నమస్తే, welcome to NITV Telugu news. Supreme court, high court వారి ఆదేశాల నేపథ్యంలో మహిళల చట్టాలపై మనసా వాచ మహిళలకు 100% అమలు పరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇందుకు జిల్లా యంత్రాంగం, మీడియా తమ వంతుగా సహకారం అందిస్తున్నారని జిల్లా జడ్జి గ్రంథం సునీత అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్థానిక సరస్వతి ఘాట్ వద్ద శుక్రవారం హెల్ప్ లైన్ నంబర్లు, మహిళా చట్టాలపై అవగాహన కల్పించిన గోడ పత్రికలను ఆవిష్కరించి జయహో మహిళ అంటూ పింక్ బుడగలను గాల్లోకి వదులుతూ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మిలు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు.
ఓకే.
ఓకేనా
మేడం? మేడం.
ఓకే.
లుక్ అండి. లైట్ ఆపితే బాగుండు. కొట్టు కొట్టు. నువ్వు ఎక్కడ అయిపోతే నేను అక్కడ అయిపోతాను.
వచ్చేయండి, వచ్చేయండి.
స్త్రీ లేకపోతే సృష్టే లేదు. స్త్రీ లేకపోతే సృష్టే లేదు. ఆడపిల్లని కాపాడదాం, ఆడపిల్లని చదివి.
ఇది ఫిల్ చేసి మనం ఇది.
అమ్మ మొన్న.
ముందుగా అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఏ కార్యక్రమం చేపట్టినా కానీ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా హానరబుల్ హైకోర్టు వారు అలాగే హానరబుల్ సుప్రీంకోర్టు వారు మహిళలకు సంబంధించిన చట్టాలపైన అవగాహన తీసుకురావడానికి ఎగెనిస్ట్ చైల్డ్ మ్యారేజెస్, అలాగే చైల్డ్ పిల్లలు ఎవరైతే ఫ్యాక్టరీస్లో వర్క్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని సంరక్షించే విషయంలో కానీ, అడాప్షన్ విషయంలో కానీ ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ జరగకుండా ఏ కార్యక్రమం చేపట్టినప్పుడు కూడా మాకు ఈ district officials from revenue side నుండి, కలెక్టరేట్ ఆఫీస్ నుండి మేడం గారు, అలాగే ఎస్పీ గారి దగ్గర నుండి కూడా మంచి కోఆర్డినేషన్, కోఆపరేషన్ వస్తూ మేము ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేపట్టుకుని కంప్లీట్ చేయడం జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే ఏదైనా డైరెక్షన్ కానీ ఇన్స్ట్రక్షన్ కానీ వచ్చినప్పుడు మేము హైకోర్టు వారి నుండి, సుప్రీంకోర్టు వారి నుండి అది మనసా వాచ ప్రజల్లోకి వెళ్ళి ఇంప్లిమెంటేషన్ పర్ఫెక్ట్గా 100% జరిగే విధంగా స్టెప్స్ తీసుకోవాలనేది మా ఉద్దేశం. మేము మా ముగ్గురులో కూడా ఎవరైనా ఇక్కడికి జాబ్ పర్పస్ ఇక్కడికి వచ్చిన వాళ్ళమే, but we own this district, East Godavari district మాది అనుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, న్యాయపరంగా కానీ అలాగే ఇతర ఏ విషయాల్లో కానీ ఎలాంటి చిక్కులు లేకుండా సామరస్యంతో ఉండాలని చెప్పి మన భావి భారతానికి మన ఇండియా కానీ సొసైటీ మంచిగా డెవలప్ అవ్వడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని చెప్పి దానిలో భాగంగానే ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మేము ఇచ్చినప్పుడు ఈ ప్రెస్ అండ్ మీడియా కూడా మేము చెప్పిన దాన్ని యాజ్ it ఈస్గా దాన్ని తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా తీసుకొస్తున్నారు. అది మాకు ఎందుకు తెలుస్తుందంటే day in and day out మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి ప్రతిరోజు కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరో ఎక్కడ అది ఆఫీస్ అని చెప్పి అడిగి వచ్చి రాతపూర్వకంగా కంప్లైంట్స్ ఇచ్చి ఈవెన్ రేషన్ కార్డ్స్ పొందే దగ్గర నుండి ఆధార్ కార్డ్స్, అలాగే ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి పెన్షన్ మేము ఎలా తీసుకోవాలి, ఎట్లాగా ఆర్టిఫిషియల్ లిమ్స్ మాకు కావాలంటే ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటి విషయాల దగ్గర నుంచి సైట్స్ అలాట్, ఈవెన్ ట్రాన్స్జెండర్స్కి సైట్స్ అలాట్మెంట్ చేసే దగ్గర నుండి మాకు సైట్స్ అలాట్మెంట్ చేసే వరకు కూడా అన్ని విషయాల్లోనూ మీ ద్వారా అవగాహన ప్రజల్లోకి వెళ్ళి మంచి గుర్తింపుని తీసుకురావడం జరిగింది. మాకు ఏదైనా ఈ డిఎల్ఎస్ఏ are ఈ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్కి ఇలాంటి గుర్తింపు వచ్చింది అంటే మీ బాధ్యత, అంటే బీయింగ్ ప్రెస్ అండ్ మీడియా మీరు కూడా సొసైటీలో పౌరులు కాబట్టి ఆ బాధ్యతని నేను ఫస్ట్ ఏదైతే చెప్పాను, మేము స్పెసిఫిక్గా విమెన్స్ డేకో లేకపోతే పర్టికులర్ డేకి మేము సందేశం ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఏ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నామో ఆ ప్రోగ్రామ్స్కి వచ్చి మేము చెప్పిన హానరబుల్ హైకోర్టు వారు లేదంటే గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని ప్రజల్లోకి సామరస్యంగా తీసుకెళ్ళి చక్కగా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూడండి, అదే మేము ఇచ్చే సందేశం అని చెప్పి కూడా అన్నాను. మరి ఒకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఓన్లీ ఉమెన్స్ డేనే కాకుండా ప్రతిరోజు కూడా ఎవ్రీ డే is ours కాబట్టి మంచి ఆత్మవిశ్వాసంతో ఉండండి, మంచిగా అభివృద్ధిలోకి రండి. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారికి, అట్లానే అడిషనల్ ఎస్పీ గారికి, ఇక్కడికి విచ్చేసిన అఫీషియల్స్కి, అలానే ఇక్కడ Women and Child Welfare Department తరఫున పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారం. ముందుగా అందరికీ కూడా అడ్వాన్స్డ్గా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం మనం చేసుకునే తరుణంలో గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం మనం కొన్ని కార్యక్రమాలు ఒక వన్ వీక్గా చేసుకోవడం జరిగింది. అందులో కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అలానే ఉమెన్ రైట్స్ మీద అవేర్నెస్, అలానే how to combat adversities what they are facing daily life అని మేము డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకొని ఇండస్ట్రీస్లో, అట్లానే మన నర్సరీస్లో, వర్క్ ప్లేస్లో, ఎస్పెషల్లీ ఆర్టీసీ, రైల్వేస్, ఇలా ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ ఫోరమ్స్ని సెలెక్ట్ చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేశాము. అయితే ఈ రోజు అయితే సరస్వతి ఘాట్లో ఒక వినూత్న ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అది మనం గతంలో మన డిఎల్ఎస్సి ఆధ్వర్యంలో డీజే మేడం, ఎస్పీ గారు, నేను చర్చించుకొని మనకి ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చేటప్పుడు వెంటనే స్పందించడానికి మనకి చాలా డిపార్ట్మెంట్స్ నుంచి కాల్ సెంటర్స్లా నడుస్తూ ఉన్నాయి. సో కానీ అది చాలా మందికి తెలియదు. సో 108 ఎలా అయితే పాపులర్ అయిందో, అలానే ఉమెన్ వెల్ఫేర్ గురించి కానీ, డిజాస్టర్ గురించి కానీ, రిస్క్ మేనేజ్మెంట్ గురించి కానీ, అలా మనకి 24/7 నడిచే ఫ్రీ టోల్ ఫ్రీ నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో అవన్నిటినీ కూడా ఒక గోడ పత్రికలాగా చేసి ప్రతి ఇంటిలో కూడా ఉండాలి అని, ఎవరికి ఏ అవసరం వచ్చినా అదర్వైజ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మనకి తెలియజేస్తే అక్కడ దగ్గరలో ఉన్న ఏదో ఒక వ్యవస్థ వెంటనే రెస్పాన్స్ అవ్వడానికి వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో అనుకున్నాం. అది ఈరోజు మనం డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం చేతుల మీదుగా ఆ గోడ పత్రికని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో రేపటి నుంచి అది మనం అన్ని హౌస్ హోల్డ్స్కి అనమాట, విలేజ్లో డోర్ టు డోర్ అది స్టిక్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఆఫీసర్స్గా కొన్ని విలేజెస్ని మనం అడాప్ట్ చేసుకొని చైల్డ్ ఫ్రెండ్లీ విలేజెస్, అలానే ఉమెన్ ఫ్రెండ్లీ విలేజెస్గా చేయడానికి కూడా మేము ఒక కార్యాచరణ అనేది చేసుకోవడం జరిగింది. సో ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం మేము చాలా సక్సెస్ఫుల్గా చేస్తామని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.